ఆగని గలం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం శ్రీ సాధుచెట్టి సంఘం నూతన కమిటీ మధుర మీనాక్షి కళ్యాణ మండపం నందు ఆదివారం నాడు ఏర్పాటు చేసిన కమిటీ చెల్లదని హిందూపురం పట్టణం శ్రీ సాధుచెట్టి సంఘం president G C Sridhar, secretary Nagaraju, treasurer G K Lakshmiprasad తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా జీసీ శ్రీధర్ మాట్లాడుతూ ప్రస్తుతం కమిటీ ఉండగా ఆ కమిటీ ప్రెసిడెంట్ గా నేనున్నానని కొంతమంది జీర్ణించుకోలేక సాధుచెట్టి సంఘం కార్యాలయంపై దాడి చేసి వారి పరిధిలోకి తీసుకోవడం హేయమైన చర్యగా భావించి హిందూపురం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
ఎవరైనా చనిపోతే, ఆ రాజీనామా చేస్తే, ఆ ప్లేస్ ఖాళీ పడితే,
కొంతమంది ఇది జీర్ణించుకోలేక నూతన కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విషయంపై మేము తీవ్రంగా ఖండిస్తూ ఆ కమిటీ చెల్లదని వారు పేర్కొన్నారు.
మా బైలాస్ ప్రకారం ఆ కమిటీ ఆ కమిటీకే ఆ పూర్తి చేయడానికి ఆ ప్లేస్ని అధికారం ఉన్నది. నేను సాధుచెట్టి సంఘం ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నా. గత సంవత్సరం స్వర్గస్థులైన జేవిఎస్ గారి అధ్యక్షన ప్రెసిడెంట్గా ఎన్నుకోబడి వెంకటస్వామన్న తర్వాత మేము కమిటీగా ఏర్పడినాము. అనివార్య కారణాల వల్ల మా ప్రెసిడెంట్ గారైన జేవి వెంకటస్వామి గారు స్వర్గస్థులైనారు. ఈ కమిటీలో ఎవరైనా చనిపోతే, ఆ రాజీనామా చేస్తే, ఆ ప్లేస్ ఖాళీ పడితే మా బైలాస్ ప్రకారం ఆ కమిటీ ఆ కమిటీకే ఆ పూర్తి చేయడానికి ఆ ప్లేస్ని అధికారం ఉన్నది. అలా ఈ కమిటీ అంతా కలుసుకొని నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకుంది ఒక నెల కిందట. అప్పటి నుండి కొంతమంది రుచించక
జీర్ణించుకోలేక.
జీర్ణించుకోలేక మా పార్టీ ఆఫీసుపై కొంతమందిని తీసుకెళ్ళి బీగాలు పగులుకొట్టి ఆఫీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు దౌర్జన్యంగా. తర్వాత మేము వన్ టౌన్ సిఐ గారికి వెళ్ళి సిఐ గారికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి విన్నవించుకున్నాము. సార్, ఇలా జరిగింది, మా ఆఫీసు బీగాలు పగలగొట్టి దౌర్జన్యంగా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అని. అంటే సిఐ గారు మీ దగ్గర వాళ్ళు అడుగుతున్నారు ఏమున్నది అని, తీసుకురండి అన్నారు. మొత్తం డిఆర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్తో సహా, బ్యాంక్ అకౌంట్స్తో సహా, కమిటీతో సహా, బైలాస్తో సహా అన్ని ఎత్తిపోయి ఇచ్చాను ఇచ్చాను. తర్వాత సిఐ గారు వారి దగ్గర ఏమీ లేదయ్యా, మీ దగ్గర అన్నీ ఉన్నాయి అని
వాళ్ళ
ఎఫ్ఐఆర్ వాళ్ళ మీద, ఏడుగురు మీద వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేశారు. తర్వాత పది రోజులకి ఎఫ్ఐఆర్ అయిన పది రోజులు కూడా ఓపిక లేక మరీ దౌర్జన్యానికి దిగి మధుర మీనాక్షి చౌల్ట్రీ వాళ్ళకి బెదిరించి ఈరోజు ముప్పై నలభై మందితో మీటింగ్ వేసి వాళ్ళే కమిటీ ప్రెసిడెంట్గా వాళ్ళే కమిటీ మెంబర్లుగా తీర్మానించుకున్నారు. ఇది దుశ్చర్య.
చట్టపరంగా సంఘపరంగా చేస్తున్న అవినీతి పనులు. అదిగో చట్టపరంగా మాకు రిజిస్ట్రేషన్ జరిగిన వెంకటస్వామి ఉన్నప్పుడు, మేమున్నప్పుడు డిఆర్ ఆఫీస్లో జరిగిన రిజిస్ట్రేషన్ ఇది. బ్యాంక్ అకౌంట్స్, మెయింటెనెన్స్ అన్నీ చేస్తున్నాము. వీరికి పదవి దాహమా లేకుంటే దుడ్డు దాహమా తెలుస్తా లేదు. దీన్ని మేము పూర్తిగా ఆ కమిటీని వాళ్ళు ఎన్నుకున్నన్ని రద్దు చేస్తున్నాము కమిటీ ప్రెసిడెంట్గా. ఇది సంఘ సభ్యులకు, సమాజానికి తెలియజేస్తున్నాము. అందరికీ నమస్కారం.